తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల పద్నాలుగో తారీఖు ఆదివారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. కొలసీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో ఈ విధంగా మనం చదువుతున్నాం. మిమ్మల్ని కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమును మరణం వలన ఇప్పుడు మిమ్మను సమాధానపరచెను. ప్రియమైన వారులారా, తండ్రి అయినటువంటి దేవుని ఎదుట ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరిశుద్ధులుగా నిలవబెట్టడానికి మనం ఇక్కడ ఆలోచన చేస్తే, మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈరోజు ప్రపంచానికి చేస్తున్న మేలు, దేవుని ఎదుట పరిశుద్ధులుగా నిర్దోషులుగా నిరపరాధులుగా నిలబెట్టడానికి ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వలన ఇప్పుడు మనలను సమాధానపరిచారు తండ్రి ఎదుట. ఎప్పుడైతే మనం ఈ విధంగా సమాధానపరచబడ్డామో యేసు ప్రభు వారితో తండ్రితో కూడా ఉన్నవారమై ఉన్నాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువ, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో నడిపించమని, విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.